అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు బటర్ మష్రూమ్ కుర్మాని తయారు చేస్తున్నానండి. బిర్యానీలోకి టేస్ట్ అయితే చాలా బాగుంది. నాన్ వెజ్ కర్రీలు కూడా ఎందుకు పనికిరావు. నేను ముందుగా పిల్లలకైతే టేస్ట్ చేసి చూపిస్తానండి. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఒకవేళ బాగాలేదంటే అసలు వీడియో పోస్ట్ చేయను, బాగుందంటే మాత్రం పోస్ట్ చేస్తాను. నెంబర్ వన్గా ఉందని చెప్పారండి. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఈవెన్ నాకు కూడా చాలా బాగా నచ్చింది. బిర్యానీలోకి బాగుంది, నేను నార్మల్ రైస్లోకి తిన్నాను దాంట్లో కూడా బాగుంది, ఈవినింగ్ రోటీస్లో కూడా బాగుంది. అంటే పర్ఫెక్ట్గా అన్నిటికీ సరిపోతుందండి ఈ బటర్ mushroom curry. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయకండి. ముందుగా మష్రూమ్స్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని వాటర్లో శుభ్రంగా వాష్ చేసేసుకోండి. తర్వాత వీటి పైన ఉన్నటువంటి లేయర్ని తీసేసేసుకోవాలి. కింద ఉన్న కాడను కూడా మనం కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు. సో ఇలా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ముక్కలుగా కట్ చేసుకునే టయానికే కరెంట్ పోయింది కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను. సో పెద్ద ముక్కలైనా చిన్న ముక్కలైనా అది మీ ఇష్టానుసారం కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న వాటిని అన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. దాంట్లోకి ఇప్పుడు తగినంత కారాన్ని వేసుకోండి. ముక్కలకు సరిపడినంత కారాన్నే వేసుకోండి. దానికి తగినంత పసుపు, ఉప్పును వేసుకొని ముక్కలన్నిటికీ బాగా కలపండి. ముక్కలన్నిటికీ బాగా పట్టించండి. దీనివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న దాన్నైతే మనం ముందుగా వేయించుకుంటాము. సో బాగా కలుపుకోండి ముందు. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక్క స్పూన్ బటర్ వేసుకొని అది మెల్ట్ అయిన తర్వాత ఈ మష్రూమ్ పీసెస్ అన్నిటినీ వేసేసుకోండి. పీసెస్ ఫ్రై అయిన తర్వాత ఇంకా చిన్నగా అవుతాయి కాబట్టి ముక్కల సైజును మీకు నచ్చినట్టుగా మీరు కట్ చేసుకోవచ్చు. దీని నుంచి వాటర్ వస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరగా అయ్యి ఫ్రై పీసెస్ అయ్యేటట్టుగా మీరు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయింది, ఫ్రై పీసెస్ ముక్కల్లాగైనాయి. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న జార్ని తీసుకోండి. చిన్న జార్లో మూడించుల అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి, ఫ్రై చేసుకున్నటువంటి పెద్ద సైజు ఆనియన్, ఫ్రై చేసుకున్నటువంటి కొన్ని జీడిపప్పులు, ఒక స్పూన్ గసగసాలు, కొన్ని పుచ్చపప్పు వేసుకొని వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఒక స్పూన్ బటరు, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు యాలుక్కాయలు, ఒక బిర్యానీ ఆకు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ముందుగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఉల్లిపాయలు ఏం పట్టవు, కొన్నే వేసుకోండి. హాఫ్ స్పూన్ సోంపు వేసుకొని మూడు చిన్న టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసేసి మూత పెట్టి టమాటా ముక్కల్ని మగ్గనివ్వండి. మగ్గిన వాటిని ఒకసారి కలుపుకోండి.
తర్వాత నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత మనం పేస్ట్గా తయారు చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని వేసి ఆ వాటర్ అంతా కూడా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. వాటరు, పేస్ట్, టమాటాలు ఇవన్నీ కలిసేటట్టుగా కలిపేసుకోండి. ఒకవేళ థిక్గా అనిపిస్తే మరికొన్ని వాటర్ని వేసుకోండి. నేనైతే మరికొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడినంత ఉప్పు, కారాన్ని వేసుకోండి. ఆల్రెడీ మనము మష్రూమ్స్లో వేసుకున్నాం కాబట్టి గ్రేవీకి సరిపడినంత మాత్రమే వేసుకోండి. నేను ఇంకెక్కడ ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ ఏమీ యూస్ చేయడం లేదు. సింపుల్గా యూస్ చేస్తున్నాను మసాలాలు కూడా. దానివల్ల టేస్ట్ చాలా బాగుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ తగ్గి అంతవరకు కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది అనుకున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి మష్రూమ్ పీసెస్ని వేసుకోవాలి. సో మష్రూమ్ పీసెస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఈ ముక్కలకి గ్రేవీ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చాలా థిక్ గ్రేవీ, రిచ్ గ్రేవీగా వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. పైన కాస్తంత జీడిపప్పు వేసుకొని మళ్ళీ ఒక స్పూన్ బటర్ని వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిపేసుకోండి. బటర్ అంతా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోండి. ఇవి ఉడికేటప్పుడే ఆయిల్ సపరేట్ అవుతుంది. పైన కొత్తిమీర చల్లుకున్నాము అని అంటే కర్రీ తయారైపోతుంది. అది ఇది అని కాకుండా దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. కలర్ కానీ, టెక్స్చర్ కానీ, టేస్ట్ కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా తయారు చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching.